హాయ్ అన్న, నమస్తే అందరికీ. ఇక్కడ కనిపిస్తున్న పత్తి చేను వచ్చేసి దాదాపు 30 రోజుల పంట. ఇది 30 రోజుల వయసు అయితే ఉంది పంటకి. దీనికి మేము ఒక 2 టైమ్స్ అయితే గడ్డి మందు కొట్టినాము, ఒకసారి మామూలు మందు అయితే కొట్టినాము. మా పంట ఏ విధంగా ఉందో, ఎంత హైట్ ఉందో చూపిద్దామని వీడియో తీస్తున్నా. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నావో మా చెట్లు, పత్తి చెట్లు. దోమ అట్లాంటివి అయితే ఏం లేదు, దోమ పురుగు కానీ ఏమైతే ఇంకా రాలేదు. బాగా మంచిగా వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి బాగానే ఉంది. ఒక జానడు పైకి అయితే ఉన్నాయి చెట్టు హైట్ వచ్చేసి జానడు హైట్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి రాసి షిఫ్ట్ అనమాట. ఈ రకము రాసి షిఫ్ట్ అయితే ఇత్తనం వేసినాము. ఇది దాదాపు ఒక 2 ఎకరాలు అయితే వేసినాము. ఎండాకాలంలోనే వేసినాము, 1 మంత్ అవుతుంది. ఎక్కడో ఒక చోట అయితే ఈ విధంగా ఎర్ర చెట్లు కూడా పడుతున్నవి. ఇది నార్మల్గా ఇది ఇంకా హైట్ అది ఈ విధంగానే ఉంటుంది. ఇది తీసేసే పరిస్థితి వస్తుంది. ఇలా అయితే ఉండాలి చెట్టు, బాగా లేతగా ఉంటుంది, బాగా తాజాగా. ఇవి అక్కడక్కడ మొలసినప్పుడు ఇట్లా నాటినవి పోంతలని అయితే అంటారు మా సైడు. ఇక్కడ ఎవరైనా పంటల గురించి తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి నాకు కొద్దిగా. వీటికి ఏ రకాల మందులు కొట్టాలో, ఇప్పుడు చెట్టు తాజాగా ఉందో లేదో చూసి. ఒక దండ సైడ్ మాత్రమే ఈ విధంగా అయితే అయినాయి చెట్లు. ఎందుకంటే ఇక్కడ గడ్డి కోసం దోమలు అయితే ఉంటాయి కాబట్టి అవి దోమలు దీని మీద వాడడం వల్ల, దీన్ని రసం పీల్చడం వల్ల ఈ విధంగా అయితే ఉంటాయి. ఇంకా పంట చేనులో అయితే బాగుంది, కానీ ఈ దండల మేర సాలోటి ఈ విధంగా అయితే అయిపోయింది. ఈ గడ్డి పురుగులు ఉంటాయి, దోమ ఉంటుంది కాబట్టి గడ్డి ఉన్న చోట ఈ విధంగా అవుతుంది. మామూలు మధ్యలో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ పంట అయితే. ఇంకా దోమ అయితే ఏం లేదు. మేము మందు కొట్టకుండా చాలా డేస్ అయితే అయింది. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు, రైతులు తెలిసిన వాళ్ళు ఉంటే కొద్దిగా మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏ రకమైన మందులు కొడితే బాగా పంట వస్తుందో అని. ఇది ఫ్రెండ్స్ మా పత్తి చేను అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే కొంచెం ఏదైనా సజెస్ట్ చేయండి, ఏ మందులు కొట్టాలో ఏ మందులు వేయాలని. మేము ఒకసారి గ్రోమోర్ సంచులు 2 యూరియా సంచులు అయితే వేసినాము ఒకసారి. అక్కడక్కడ దోమ అయితే అనిపిస్తుంది. ఇదో ఇక్కడైతే కనిపిస్తుంది దోమలు. వీటికి అయితే మందు అయితే కొట్టాలి. ఇంకొక 2-3 రోజులు అయితే మందు అయితే తీసుకొని వచ్చి కొట్టే ప్రయత్నం అయితే చేస్తాం మరి. లేకపోతే దోమ ఎక్కువైందనుకో పంట చాలా దెబ్బతింటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా వీడియో మా పొలం నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. Thank you for watching.